మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి.
బాబాయ్ నమస్తే, మీ పేరు?
ఏసురత్నం, రుద్రపోగు ఏసురత్నం.
ఏం చేస్తుంటారు బాబాయ్?
లారీ నాకు చిన్న లారీ ఓనరు.
లారీ ఓనర్. ఎక్కడ బాబాయ్ మీది, ఏ ఏరియా?
మాదైతే అమరావతి, నేను గుంటూరులో వచ్చి నిలవైపోయా. ఆ గుంటూరు వచ్చిన కాడి నుంచి నేను లారీ తిప్పుకుంటున్నా.
ఓకే బాబాయ్, ఇసుక తోలుతూ ఉంటారు మీ లారీ ద్వారా?
ఇసుకే ఇసుకే అచ్చం ఇసుకే.
ఇసుకే మొత్తం.
నేను
ఏంటి బాబాయ్ మరి ఈరోజు ఉచిత ఇసుక విధానాన్ని తీసుకొచ్చారు చంద్రబాబు నాయుడు గారు, ఎలా అనిపిస్తుంది మీకు?
దేవుడైతే దేవుడు బాబా. ఇలా ఇవాళ మేము ఒక ముద్ద అన్నం తింటున్నాం, 4 రోజుల నుంచి తింటున్నాం. 2 నెలల నుంచి ఆగిపోయింది కాబట్టి కొంచెం మొన్న ఈ మధ్య ప్రాబ్లం అయింది, కానీ ఇప్పుడైతే ప్రాబ్లం లేదు, ఏం లేదు.
అవును. ఏంటి ఉచితంగానే వస్తుందా లేకపోతే ఏమన్నా ఛార్జ్ చేస్తున్నారు?
ఉచితమే ఉచితమే. ఇసుకకి 10 పైసలు బిళ్ళ కూడా కట్టే పని లేదు, ఒక్క రూపాయి బిళ్ళ కట్టే పని లేదు.
మరి ఒకవైపు ఏమో టన్ను 1300 తీసుకున్నారు, 1200 తీసుకున్నారని ఆరోపణలు పెద్ద ఎత్తున చేస్తున్నారు.
లేదు లేదు. అయ్యి వాళ్ళు ఎదటోళ్ళు చేసే కానీ అది కాదు అసలు. 200 టన్ను ఇక్కడ. ఆ 200 కూడా దీనికి తీసుకుంటున్నారు, ఎందుకంటే ట్రావెలింగ్కి, జేసీబీలకి వాటికే.
స్టాక్ గురించి. ఓకే.
కానీ ఇసుక నుంచి అయితే 10 రూపాయలు కూడా గవర్నమెంట్ నుంచి ఇచ్చేది లేదు.
తీసుకోవట్లేదు.
ఆహా, లేదు లేదు, ఫ్రీయే
ఓన్లీ లోడింగ్ ఛార్జీలు, ట్రాక్ మెయింటెనెన్స్‌లకి మాత్రమే 250 తీసుకుంటున్నారు.
అంతే. 200 రెండు ఇక్కడ 250, ఒక్కోసారి 200.
ఓకే.
అంటే కొంచెం మరి ఇక్కడ ఎందుకు పెట్టారమ్మా నాకు తెలియదు కదా, అది అక్కడ బోర్డు కూడా పెట్టేశారు.
ఓకే. అవునండి, అవును.
అవును, అయితే ప్రభుత్వం బ్రహ్మాండంగా ఉందండి. రాజధానికి ఆ చెట్లు గిట్లు పీకితే గుట్లు గుట్లు ఏడే ఉంటారు. హైదరాబాద్ ఆడుంది ఇంకా ఊడ్చుకొని రావటం ఏడకే. హైదరాబాద్లో మొత్తం గద్దలు వాళ్ళ బిల్డింగుల్లో ఇక్కడికి వస్తారు. మంచి పట్టుదల మీద ఉన్నారు దీన్ని చేయాలని, రాజధాని డెవలప్ చేయాలని భలే ఖుషిలో ఉన్నారు.
అవును. మార్పు మొదలైందంటారు అయితే.
అసలు నష్టాలు ఎంత వస్తాయో వీళ్ళకి లోతులు తెలియదు, కానీ మంచి కృషి చేస్తారు.
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఇసుక సరఫరా చేస్తున్నారు మీ లారీ ద్వారా?
నా లారీ ద్వారా 2012 నుంచి
మరి 2012 నుంచి చేస్తున్నాను అంటా ఉన్నారు. గత 5 సంవత్సరాలు కూడా మీరు ఎంతకి లారీ సరఫరా చేశారు ఇసుకని? ఈ రోజు పరిస్థితి ఏంటి బాబాయ్ అసలు
లోగడ టన్నుకొచ్చి 650 గతంలో, కోరీల్లో పోతేనేమో 475, ఇట్ట కుప్పలు తోలితేనేమో 650 టన్ను, లోన పోతేనే 475, ఇయ్యాల 200.
గతంలో? ఓకే. ఓకే.
డిఫరెన్స్ ఎంత ఉందో మీరే లెక్క వేసుకోండి. అది
450.
475 కోరీలోకి పోతే ఇట్ట కుప్పలు తోలింది కదా ఇప్పుడు బాబు గారు ఇచ్చింది, ఇదైతేనో 650, ఇవాళ వచ్చి ఇదే 200.
అవునండి, అవును.
మరి కోరీలో పోయాను, అది కూడా కోరీలో కూడా పోతే మరి దాన్ని ఆ విధానం ఎట్ట పెడతాడో సార్, ఇది ఒక వారంలో ఇది ఆన్లైన్లో ఇస్తాను అన్నాడు కదా, దాన్ని బట్టి ఇప్పటికైతే ఏం ఇబ్బంది లేదు.
అవును.
ఇసుకని గురించి మాత్రం ఇబ్బంది లేదు.
మీరు ఎక్కడి వరకు తోలుతున్నారు బాబు? ఈ రీచ్ నుంచి ఏ ప్రాంతం వరకు?
గుంటూరు చాలా బాగుంది ఇదంతా. గుంటూరు అటు ప్రకాశం జిల్లా అటు కూడా
గుంటూరుకి ఎంత తీసుకుంటున్నారు మీరు ఇప్పుడు ట్రావెలింగ్ ఛార్జెస్ అవన్నీ?
అక్కడ మూడు రేట్లు పెట్టాడు. 20 కిలోమీటర్ల కాడి నుంచి 25 కిలోమీటర్ల కాడి నుంచి యువతలేమో 2000, 30 దాటినాకేమో 3500, 50 లోపు పోతేనేమో 5200, 5500.
ఓకే. ఓకే.
అది కిరాయి. అది మేము అంటారు ఇసుక వాళ్ళు మాట్లాడుకున్న కిరాయి, వీళ్ళు పెట్టింది కాదు అది, వీళ్ళు ఇచ్చారు మ్యానుఫ్యాక్చర్ అసలు ఇట్లా తీసుకోండి అని.
ఓకే. అవునండి. అదే.
మేము అట్ట అట్ట ఒక 200 అటు ఇటు తీసుకుంటున్నాం.
అవును.
అది అయితే ప్రభుత్వం ఏ క్లాసుకు ఉందో, రాజధాని దుమ్ము దుమ్ముకు లెగుతుంది.
రైట్ బాబు.
3 పార్టీలు, కళ్యాణ్ గారు ఉన్నారుగా, సార్ మోడీ గారు ఉన్నాడు, మనకేం బాధ?
అవును.
అవును, పచ్చని ఇదైద్ది.
రైట్ బాబు.
ఒక రాజధాని అంటే ఇప్పుడు వచ్చింది రాజధాని.
అవును.
అవును, బాబు గారు టైంలో రాజధాని అంటే పుల్లే, జెండాలు ఎత్తుకొని దొరకవచ్చు ఇక.
Thank you Babu. Right. Thank you Babu. ఒక్క నిమిషం ఉండే.
Thank you Baba.
అన్న నమస్తే అన్న, మీ పేరు?
నా పేరు యుగంధర్ సార్.
ఏం చేస్తుంటారన్న?
నేను లారీ ఓనర్స్ అను మిషన్ సార్, నాది ఓన్ మిషన్స్.
అన్న, ఈరోజు రాష్ట్రంలో ఉచిత ఇసుక సరఫరా అని చెప్పి ఒక విధానాన్ని తీసుకొచ్చారు. నిజంగా అది పూర్తి స్థాయిలో అమలు జరుగుతూ ఉందా? ఏంటి పరిస్థితి?
100కు 100% అమలవుతుంది సార్. గత ప్రభుత్వం కన్నా ఈ ప్రభుత్వంలో మినిమం రేట్ వచ్చేసేపాటికి గత ప్రభుత్వంలో వచ్చి టన్ను ఇసుక కొనాలంటే 2000 రూపాయలు తీసుకునేవాళ్ళు. ఓన్లీ లోడింగ్ ఛార్జీలు 2000 రూపాయలు తీసుకునేవాళ్ళు. అక్కడ నుంచి మనం మళ్ళీ డెలివరీ ఛార్జెస్ అన్నీ కలిపితే 3000 4000 తీసుకునేవాళ్ళు సార్. ఒక లారీ గుంటూరు పంపించాలంటే 20 టన్నులు 40,000 రూపాయలు 50,000 రూపాయలు అయ్యేది సార్. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కోరీలో వచ్చేసేపాటికి టన్ను వచ్చేసి 250 రూపాయలు మనం కొంటాం. 20 టన్నులు అయ్యేపాటికి సార్ మనకు 5,000 రూపాయలు లోడింగ్ ఛార్జీలు తీసుకుంటున్నారు. గుంటూరు వెళ్ళేపాటికి 5,000 డెలివరీ ఛార్జ్, మొత్తం 10,000 రూపాయలతో గుంటూరు వెళ్ళిపోతుంది సార్ వెహికల్ అనేది.
డెలివరీ ఎన్ని టన్నులు అన్న?
20 టన్నులు అండి
20 టన్నులు 10,000 రూపాయల లోపే వెళ్ళిపోతుంది.
వెళ్ళిపోతుంది, గుంటూరు వెళ్ళిపోతుంది. ఇక్కడ నుంచి 45 50. అదే గత ప్రభుత్వంలో అదే 20 టన్నులు ఇసుక పంపించాలంటే మినిమం 40,000, 35,000 నుంచి 40,000 తీసుకునేవాళ్ళు.
ఓకే. దాదాపుగా 30,000 తేడా వస్తుందన్న గతానికి ఇప్పటికి.
అప్పటికి గతానికి ఇప్పటికి లెక్కేసుకుంటే మినిమం 25-30,000 డిఫరెన్స్ అనేది వస్తుందండి. చాలా చాలా డిఫరెన్స్ అనేది ఉంది. ఆ టైంలో తిన్నదల్లా కూడా ఓన్లీ వైసీపీ అనుచరులు, వాళ్ళ అధికారులు, వాళ్ళ ఎమ్మెల్యేలు, ఎంపీలే కానీ ఎవరిని ఇప్పుడు కార్మికులను కానీ లారీ ఓనర్స్ని ఒక్కళ్ళు కూడా పట్టించుకున్నది లేదు. ఈ ప్రభుత్వం చంద్రబాబు ప్రభుత్వం వచ్చిన తర్వాత అందరికీ మేలు జరుగుతుంది, అందరికీ అందుబాటులో శాండ్ దొరుకుతుంది, ఫ్రీగా లోడింగ్ అవుతుంది, సీరియల్ ప్రకారం బళ్ళు వెళ్తుంది, ఎవరికి ఎటువంటి ఆటంకం లేదు, బాగా జరుగుతుంది సార్. ఇప్పుడు
అన్న, ముఖ్యంగా గతంలో ప్రైవేట్ ద్వారా జేపీ వెంచర్స్ అనే కంపెనీ ద్వారా అమ్మారు ఇసుక అంతా కూడా. ఈరోజు ప్రభుత్వమే ఫ్రీగా పాలసీని తీసుకురావటం ఎలా అనిపిస్తూ ఉంది? ఎవరి విధానాల్లో మార్పు వచ్చిందంటారు? ఎవరి విధానంలో బాగుందంటారు అసలు?
చంద్రబాబు గారి విధానమే బాగుంది సార్. ముందు ఈ ఫ్రీ పాలసీ అనేది పెట్టి చాలా చాలా మేలు చేశారండి కార్మికులకు కానీ మా లారీ ఓనర్స్కి కానీ అందరికీ 100కు 100%. గత ప్రభుత్వంలో జేపీ వాళ్ళకి ఇచ్చేసేపాటికి వాళ్ళు ఏం చేసేవాళ్ళు అంటే బాగా రేటు ఇష్టం వచ్చిన రేట్లు పెట్టారు సార్. ఇప్పుడు చాలా తగ్గించేసేసి ఈ ప్రభుత్వానికి ఆ ప్రభుత్వానికి చూస్తే 100కు 100% బాబు గారు మళ్ళీ అధికారంలో రావాలి. మళ్ళీ గత 5 ఏళ్ళు, ఈ 5 ఏళ్ళు కాకుండా మళ్ళీ వచ్చే 5 ఏళ్ళు కూడా బాబు గారు వస్తే మాకు అభివృద్ధి అనేది చాలా జరుగుతుంది. రాజధానిలో కూడా కొంచెం అభివృద్ధి చేస్తే తొందరగా మాకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. మేము బాబు గారు రావాలని కోరుకుంటున్నాం సార్.
అంటే ఒకవైపు ముఖ్యంగా 1200 నుంచి 1500 వరకు వసూలు చేస్తున్నారు టన్నుకి అని చెప్పి మాట్లాడుతున్నారు. ఇక్కడ ఫ్లెక్స్ చూస్తూ ఉంటే 250 రూపాయలు తీసుకుంటున్నారని అంటూ ఉన్నారు. ఏంటి అసలు దీన్ని ఎలా చూస్తారు?
అదంతా భ్రమ సార్. అంత 1250 రూపాయలు టన్నుకి అనేది మాట లేదు సార్. ఓన్లీ టన్నుకు వచ్చేసేపాటికి 250 రూపాయలు తీసుకుంటున్నారు. ఒక లారీకి వచ్చేసేపాటికి ఏందో కరెక్ట్గా 5,000 రూపాయలు సార్ లోడింగ్ ఛార్జ్ ఇక్కడ తీసుకునేది. అదండి.
ఏంటంటే ఈ విధానంతో ప్రజలు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
100కు 100% ఆనందం వ్యక్తం చేస్తున్నారు సార్. ఎటువంటి ఎవరికి ఆలోచన అనేది లేదు. అర్థమైందా? చాలామంది ఆ గత ప్రభుత్వం కన్నా ఈ ప్రభుత్వం 100కు 100. ఇప్పటికి స్టార్ట్ చేసి 3 రోజులు అవుతుంది సార్ శాండ్ కోరీలు స్టార్ట్ చేసి. ఇప్పుడు ప్రశాంతంగా ఫ్రీగా లోడింగ్ అవుతుంది, ఎవరికి ఇబ్బంది లేదు. ఏ కోరీలోకి వెళ్ళినా కూడా 10 నిమిషాలు బండి లోడే బయటకు వెళ్ళిపోతుంది సార్, ఇబ్బంది లేదు సార్. చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నాం sir. Okay, thank.
Right, thank you.